మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఐదు నుండి ముప్పై వాక్యాల వరకు ఇప్పుడు నేను చదువుతాను. ఇది చాలా ముఖ్యమైనది, అందరూ మిస్ అవ్వకుండా వినాలా. హల్లెలూయా. వింటున్నారా? వింటున్నారా? ఇప్పుడు చదువుతున్నాను, వినండి. చూడండి, గనుక నేను, అదేనా ఇరవై ఐదు ఇరవై ఐదు, నేను భయపడి వెళ్ళి నీ తలంతులను భూమిలో భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో ఇది నీది, నీవు తీసుకొనుమని చెప్పెను. అందుకు అతని యజమానుడు వానిని చూసి, సోమరువైన చెడ్డదాసుడా, నేను విత్తన చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చువాడనని నీవు ఎరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సావుకారుల యొద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా ఆ సొమ్ము తీసుకుందునని అనెను అని చెప్పి ఈ తలంతును వాని యొద్ద నుండి తీసివేసి పది తలంతులు గల వానికి ఇయ్యుడి. కలిగిన కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. లేని వాని యొద్ద నుండి వా వానిని వానికి కలిగినది తీసివేయబడును. మరియు పనికి మాలిన ఆ దాసుని పనికి మాలిన ఆ దాసుని వెలుపులకి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటును ఉండును. సోమరి అయిన చెడ్డదాసుడు, పనికి మాలిన దాసుడు. వినండమ్మా, ఒకసారి మీరు వినండి. నువ్వు ఫలించకపోవడానికి, నువ్వు నువ్వు గొప్పవాడు కాకపోవడానికి, ఫలించకపోవడానికి కారణం సోమరి, సోమరితనం. ఎరా ఏంటది నాన్న? సోమరి అయిన చెడ్డదాసుడా, సోమరి అయిన చెడ్డదాసుడా. ఇప్పుడు నువ్వు క్రీస్తులోనే ఉన్నావు, ఆధ్యాత్మికంగా బలపడుతున్నావు, మంచివాడివే, కానీ నీలో ఏం పని చేస్తుంది? ఏమి ఏం తీగ ఉంది? సోమరితనం. ఇక్కడ ఎంతమంది సోమరులు ఉన్నారో నాకు తెలీదు, నేను చెయ్యెత్తమనను, అది పద్ధతి కాదు. సోమరకు గుర్తు ఏమిటంటే సోమరకు గుర్తు ఏమిటంటే ఈ గంటలో చేయాల్సింది ఇంకా గంట తర్వాత చేసుకుందాం అనడమే సోమరితనం. ఓకే, ఈరోజు చేయాల్సిన పని రేపటికి వాయిదా వేసుకోవడమే సోమరితనం. అర్థమవుతుందా? పది మందిలో పని చేసేటప్పుడు దాక్కోవడము, ఒళ్ళు దాచుకోవడమే సోమరితనము. ఇప్పుడు నిన్ను దేవుడు ఫలింప చేయకపోవడానికి కారణం గ్రహించారా? స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. మీరు కూడా వినండి జాగ్రత్తగా. మీరు నేను చెప్పే మాటలు మామూలు మాటలు కాదు ఇవి.
కష్టపడిన వాడు పైకొస్తాడు. చూడండి, ఈ కష్టపడనటువంటి వాడు ఏం చేస్తాడంటే, సోమరుడు ఏం చేస్తాడంటే, దారిలో ఎలుగుబంటుంది, సింహం ఉంది, అది ఉంది, ఇది ఉందని వంక పెడతాడట. పొద్దున్నే లేచి పనికెళ్ళరా అంటే అర్థమవుతుందండి, ఏదో ఒక వంక చెప్పేటువంటి వాడు ఎవడు చెప్పండి? సోమరి. సేవకులమైన మేము కావచ్చు, పరిచారకులైన మీరు కావచ్చు, విశ్వాసులైన వారు కావచ్చు, ఏ కష్టము చేసినా ప్రతిఫలము దేవుడిస్తాడు అని బైబిల్ చెబుతుంది. నీలో ఏం తీగ పనిచేస్తుంది? హల్లెలూయా. స్త్రీల్లో కూడా ఉంటుందా ఈ సోమరితనం? ఉంటుందా? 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 కొంతమంది రా సందకాడ తిన్న ఆ కంచాలు కూడా కడగరంట కదా, ఆ కంపు కొట్టేది. ఆ బెడ్షీట్ మార్చి ఎంతకాలం అయింది? బాత్రూమ్ కడుగుతున్నారా? ఏమనుకోద్దమ్మా, ఇవన్నీ మీకెందుకు పాస్టర్ గారు? చెబుతున్నాను, టెస్ట్ చేసుకుంటున్నాను, నువ్వు సోమరువో సురుకైన మనిషి అని. చుట్టాలు కానీ వచ్చి మీ బాత్రూమ్కి వెళ్ళాలి, నా తల్లె వెళ్ళి సెకండ్లో బయటకు వచ్చేస్తాడు. అంత శుభ్రంగా ఉంటాయి మీ బాత్రూములు కాదా? ఎంతమంది ఒంట్లో బాగలేనప్పుడు అంటే నేను కాదనను, నీరసం ఉన్నప్పుడు అంటే నేను కాదనను. మరి పై బయటకు వచ్చేటప్పుడు సెంటు వాసన ఎంత చక్కగా, అసలు అబ్బా ఓహో ఎంత శుభ్రంగా ఉంటారో. మరి ఇల్లు శుభ్రం, ఇల్లు చూడు, గట్టిగా చెప్పండి, ఇల్లు చూడు, ఇల్లాలను చూడు. ఇప్పుడు తరం ఏం చూడమంటున్నారు? ఇల్లు చూడకండి, ఇల్లాలను చూడండి. అవునా కాదా? ఎంత బద్దకస్తులంటే వాళ్ళ ముఖం వాళ్ళే శుభ్రం చేసుకోలేక బ్యూటీ పార్లర్కి వెళ్ళి శుభ్రం చేయించుకొని వస్తున్నారు. మీకు అర్థం కాలేదా? వాళ్ళ ముఖం వాళ్ళే శుభ్రం చేసుకోలేరు, అంత సోమరవా? వాళ్ళు ఎవరో ముఖం మీద అది పూసి ఇది పూసి ఇది పూసి ఇది పూసి టప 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 కొట్టి కొట్టి ఇదంతా లాగి ఎర్రగా కందిపోయి, అర్థమవుతుందా? అమ్మ ఆ దెబ్బలు కానీ ఎవరైనా కొడితే పళ్ళు రాలగొట్టవు, కొడతారంట కదా ముఖం మీద ముఖం మీద పెట్టి. కక్ష తీర్చుకోవచ్చమ్మా. వాడెవడో వాడెవడో ముఖానికి ఇదంతా కళ్ళు మూసుకుంటారు కదా అని కొడుతున్నాడు ఉమ్మేసి. ఏమనుకోవద్దు, మీ మీ తిప్పలు మీరు పడండి, నాకు అనవసరం. కానీ సోమరితనం వీడకుండా నువ్వు ఫలించలేవు.